లక్క పురుగులు పట్టిన బియ్యంతో అన్నం. ధర్మారం బీసీ సంక్షేమ వసతి గృహంలో వార్డెన్ నిర్వాకం. ఆరుగురు విద్యార్థులకు అస్వస్థత. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ధర్మారం బీసీ సంక్షేమ వసతి గృహంలో లక్క పురుగులు పట్టిన బియ్యాన్ని అన్నం వండడంతో తిన్న విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఆరుగురు విద్యార్థులు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ వాంతులు చేసుకుంటుండడంతో వారిని అదే గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. విద్యార్థులకు మంగళవారం ఉదయం టిఫిన్కి బదులు అన్నం వడ్డించారు. పురుగులు పట్టిన బియ్యం వండడంతోనే భోజనం చేసిన తర్వాత విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. కొన్ని రోజులుగా పురుగులున్న బియ్యమే వండుతున్నారని విద్యార్థులు చెబుతున్నారు. సమాచారం అందుకున్న జిల్లా బీసీ సంక్షేమ శాఖాధికారి శంకర్ నాయక్, తహసీల్దార్ రజని వసతి గృహాన్ని చేరుకొని పురుగుల బియ్యం చూసి ఇన్ఛార్జ్ వార్డెన్ స్వామిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఇక్కడ చూడండి, ఘటనలు తరచూ జరుగుతూనే ఉంటాయి. అయినా కానీ ఇప్పుడు ప్రతి నెల ఈ సాంఘిక సంక్షేమ శాఖ అధికారులే కానీ, అధికారులు ఉన్నారో వాళ్ళు మరియు ఎంఆర్ఓలే కానీ, ఎంఈఓలే కానీ తరచూ అంటే నెలకి 2 సార్లు 3 సార్లు పోయి గురుకులాలని సందర్శించి అక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆహారం ఎలాంటిది పెడుతున్నారని ఆరా తీస్తే ఏమైనా ఆహారం పెట్టే విధానంలో మనకు మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి భోజనం కూడా పిల్లలకు అందుతుంది. ఆ విధంగా చేస్తేనే బెటర్ అని నేను కోరుకుంటున్నాను.